బ్యాచిలర్ ఆఫ్ లవ్ 15వ భాగం. అనుకోకుండా జరిగే సంఘటన అప్పటిదాకా నడిచిన దారిని హఠాత్తుగా మలుపు తిప్పుతుంది. ఇన్నాళ్లు జీవించినదంతా సరైంది కాదనే క్లారిటీని కలిగిస్తుంది. ఇదే రంగనాథ్కి జరిగింది. 25 ఏళ్ల కిందట ఎవరినో ప్రేమించిన నీలిమ క్షమించరాని నేరం చేసిందని ఇప్పటికీ ద్వేషిస్తున్న రంగనాథ్ ముందు ఇద్దరు వ్యక్తులు ప్రశ్నిస్తూ నిలబడ్డారు. ఒకరోజు జనరల్ ఆసుపత్రికి వెళ్లిన రంగనాథ్కి డయాలసిస్ వార్డులో కనిపించింది సరళ. తనతో పాటు పనిచేసిన రామ్మూర్తి కూతురు సరళ 10 ఏళ్ల కిందట ఎవరినో ప్రేమించి ఇంట్లోంచి వెళ్లిపోయిన సంగతి రంగనాథ్కి తెలుసు. కానీ ఇన్నేళ్ల తర్వాత సరళ ఇలా కనిపించడం రంగనాథ్కి షాకింగ్గా అనిపించింది. హాస్పిటల్లోని యూరాలజీ డిపార్ట్మెంటు కారిడార్లో బెంచ్ మీద బలహీనంగా నీరసంగా కూర్చుని ఉంది సరళ. ఆమె పక్కనే కూర్చున్న యువకుడు ఫ్లాస్క్లోంచి కప్పులోకి పాలు నింపి తన చేతులతో తాగించబోతూ కనిపించాడు. వాళ్ళిద్దరిలో ఒకరంటే ఒకరికి విపరీతమైన అనురాగం. ఇంతలో ఏదో ఫోన్ రావడంతో సరళ పక్క నుంచి దూరంగా వచ్చిన ఆ యువకుడు ఫోన్ మాట్లాడాక అంతసేపు వాళ్ళనే చూస్తున్న రంగనాథ్ అతని దగ్గరికి వెళ్ళి పలకరించాడు. ఆమె నీ భార్యేనా? సరళేనా? అవునండి అనుమానంగా చెప్పిన ఆ కుర్రాడితో మాట్లాడాక రంగనాథ్ గుండె లోపల తుప్పుపట్టి మూసుకుపోయి ఉన్న తలుపులు తెరుచుకున్నట్లయ్యాయి. ఒక కొడుకు పుట్టాక సరళ ఆరోగ్యం దెబ్బతిందని, కిడ్నీ సమస్యతో బాధపడుతున్న ఆమెకి వారం 10 రోజులకి డయాలసిస్ చేయిస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటున్న వైనం ఆ యువకుడి మాటల్లో తెలుసుకున్నాక రంగనాథ్ మనసులో ఏదో కదిలింది. అలజడిగా అనిపించింది. ప్రేమకి ఇంత బలముంటుందా? అందర్నీ వదిలి వచ్చిన సరళని, తనని ప్రేమించిన ఆమెని, మృత్యుముఖంలో ఉన్న భార్యని పసిపాపలా అక్కున చేర్చుకుని కాపాడుకుంటున్నాడు అతను. ప్రేమిస్తే ఇలాగే ఉంటుందా అనిపించింది రంగనాథ్కి. రక్త సంబంధం కన్నా ప్రేమ గొప్పదా? 25 ఏళ్ల కిందట ఎవరినో ప్రేమించి శాశ్వతంగా దూరమైపోయిన తన చెల్లెలు నీలిమ ఇప్పుడు ఎలా ఉంది? నీలిమను కూడా ఆమె భర్త ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడా? తను ఇప్పుడు ఎక్కడుంది? ఒక విధమైన ఆవేదన, ఆరాటం రంగనాథ్ని పట్టి ఊపేశాయి. హాస్పిటల్ నుంచి బయటకొచ్చిన రంగనాథ్ గుండెను 25 ఏళ్ల నాటి జ్ఞాపకాలు మేఘాల్లా ఆక్రమించుకున్నాయి. లంచ్ అవర్ అయ్యాక స్వప్న నుంచి బాలుకి ఫోన్ వచ్చింది. వెంటనే ఫ్లైఓవర్ దగ్గరికి రమ్మనడంతో పర్మిషన్ తీసుకుని బయలుదేరాడు బాలు. ఫ్లైఓవర్ దగ్గర స్వప్నని బైక్ మీద ఎక్కించుకున్నాక మరికొద్ది నిమిషాల్లో సముద్ర తీరంలో ఉన్నారు వాళ్ళిద్దరూ. విశాలంగా పరుచుకున్న సముద్ర తీరంలో వేడి ఇసుకలో బాలు, స్వప్న చెప్పులేని కాళ్లతో నడక సాగించారు. బాలు చేయి పట్టుకున్న స్వప్న ఉన్నట్లుండి, బాలు, నా కోసం ఏమైనా చేస్తావా అని అడిగింది. ఆ క్షణంలో బాలుకి జీవితమే ఎదురుగా నిలబడి ప్రశ్నించినట్లయింది. ఏం చెప్తాడు తను? ప్రేమ ఎంత లోతైన సముద్రమో తెలియకుండానే దూకేశాడు. స్వప్న అడగకుండానే హృదయం ఇచ్చేశాడు. ఇంకేం మిగిలింది? స్వప్న తప్ప, ఆమెతో ప్రేమ తప్ప. అప్పుడు బాలు కళ్ళలో స్ఫటికంలా అశ్రుకణం మెరవడం గమనించింది స్వప్న.
బాలు ముఖాన్ని చేతుల మధ్య పట్టుకుని, ఏయ్ బాలు, నువ్వు ఓ పిచ్చోడివి, నువ్వేం చేయలేవు, నేను చేస్తాను, నీకోసం ఏమైనా చేస్తాను అంది. ఇంతలో ఒక అల విసురుగా వచ్చి ఇద్దరి కాళ్ళని చుట్టేసి తీరంలో విశాలంగా పరుచుకుని మళ్ళీ వెనక్కి వెళ్తూ కాళ్ల కింద ఇసుకని బలంగా లాగేస్తుంటే సముద్రం తమని లోపలికి లాగేసుకుంటున్నట్లుగా అనిపించి స్వప్న చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు బాలు. అప్పుడంది స్వప్న, బాలు, నువ్వు లేకుండా నేను బతకలేను. అలా కుదరకపోతే ఇక నేను బతకలేను. సరిగ్గా అప్పుడు మళ్ళీ మరొక అల విసురుగా వచ్చి ఇద్దరినీ తాకింది. ఉద్వేగంతోనో భయంతోనో ఇద్దరు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఒకరిని ఒకరు పట్టుకుని అలాగే ఉండిపోయారు. ఇద్దరు గుండెల్లో అపారమైన ఇష్టం, ప్రేమ. ఇద్దరు చుట్టూ అంతులేని సముద్రం. ప్రేమ సముద్రము రెండూ ఒక్కలాంటివే, అనంతమైనవి, ఓ పట్టాన అంతు చిక్కనివి. రాత్రి రెస్టారెంట్లో పాటలు త్వరగా ముగించి బయటపడ్డాడు బాలు. సాయంత్రం స్వప్నతో బీచ్లో ఉండగా వచ్చిన శిరీష మిస్డ్ కాల్స్ చూసి తీరిక దొరికాక ఆ సమయంలో ఆమెకి తిరిగి ఫోన్ చేశాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా శిరీష ఆన్సర్ చేయలేదు. సాయంత్రం స్వప్నతో సముద్ర తీరంలో గడపడం, అప్పుడు ఆమె చెప్పిన మాటలు అన్నీ జీవితం ముందు భవిష్యత్తుని ప్రశ్నిస్తుంటే శిరీషకి అదంతా చెప్పి అభిప్రాయం తెలుసుకోవాలని అనిపించింది బాలుకి. ఇంకేమీ ఆలోచించకుండా అంత రాత్రప్పుడు నేరుగా శిరీష అపార్ట్మెంట్కి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు బాలు. డోర్ మిర్రర్లోంచి చూసిన శిరీష తలుపు తెరిచింది. బాలు, ఈ టైంలో? రండి పిలిచింది. మౌనంగా లోపలికి వచ్చాడు బాలు. అతన్ని చూస్తుంటే మానసికంగా ఒత్తిడిలో ఉన్నాడనిపించింది ఆమెకు. ఏమీ అడగకుండానే చెప్పడం మొదలుపెట్టాడు బాలు. రంగనాథ్ చెల్లెలు గురించి, ఇప్పుడు స్వప్న మానసిక స్థితి, ప్రేమ, చెల్లిని ద్వేషించే రంగనాథ్ మాటలు అన్నీ చెప్పేశాడు. ప్రేమని ద్వేషించే తండ్రి ఒప్పుకోకపోయినా స్వప్న మాత్రం బాలు లేకుండా జీవించలేదని శిరీషకి అర్థమైంది. హృదయంతో గాఢంగా ప్రేమిస్తే ఇంతేనేమో అనిపించింది. ఒక్క క్షణం ఆలోచించి, నీలిమ గురించి అంతా స్వప్నకి చెప్పేయండి బాలు. ఆమెకి అన్నీ తెలియాలి. ప్రేమ గురించి తెలుసుకుంది, పర్యవసానాలు కూడా తెలియాలి. అప్పటికి ఆమె నిర్ణయంలో ఎలాంటి మార్పు లేకపోతే అప్పుడు మీ చేతుల్లో కూడా ఏమీ ఉండదు అంది శిరీష. ఒక స్పష్టత వచ్చినట్లుగా అనిపించిన బాలు ఇంకేమీ అడగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మెయిన్ డోర్ వరకు వచ్చిన శిరీష, మరో విషయం చెప్పాలి. ఆ రోజు బీచ్లో నన్ను అటాక్ చేసింది ఎవరో కాదు, నేను ఏర్పాటు చేసుకున్న కిరాయి మనుషులు అంది. అయోమయంగా చూశాడు బాలు. అలా ఎందుకు చేశానంటే మిమ్మల్ని నా వైపు తిప్పుకుందామనే పిచ్చి ఆలోచనతో చేశాను. ఎందుకంటే లైఫ్లో ఎవరినైనా ప్రేమించానా అంటే అది మిమ్మల్నే. అందుకు ఒక విధమైన కంపనతో మాటలు ఆపింది శిరీష. బాలు అలాగే నిలబడిపోయాడు. అదంతా ఆ క్షణంలో నా ఫీలింగ్స్కి తగినట్లుగా చేశాను. కానీ ఇప్పుడు అలా కాదు. నేను నా ప్రేమలోంచి స్వార్థాన్ని తొలగించుకున్నాను. మీ ప్రేమ లేకపోయినా నాకు బాధ లేదు. ఎందుకంటే నా హృదయం మీద నేనంతగా ఆధారపడి లేను. ఒకరోజు అన్నాను గుర్తుందా బాలు? స్నేహం స్నేహంగా స్నేహితులుగానే ఉండిపోవడం సాధ్యమైనప్పుడు ప్రేమించిన వ్యక్తిని ఎప్పటికీ అలాగే ప్రేమిస్తూ ఎందుకు ఉండిపోకూడదు? మనసులోని ప్రేమతో పాటే ఎవరి జీవితంలో వాళ్ళు ఎందుకు గడిపేయకూడదు?
ఇలా అన్నాను. నాకు కూడా ఇప్పుడు అలాగే ఉంది. నా జీవితంలో మీరు భాగం కాకపోయినా నా ప్రేమ మాత్రం అలాగే ఉంది, ఉంటుంది. నాకు ఎలాంటి బాధ లేదు. కానీ స్వప్న అలా కాదు. తనకి బాలు కావాలి. లేకపోతే ఆమెకి వేరే జీవితం లేదు. స్వప్న హృదయం బాలుతో అంతగా మమేకమైంది. స్వప్నని మాత్రం వదులుకోవద్దు బాలు. ఎప్పటికీ ఎలాగైనా సరే వదులుకోవద్దు. Wish you all the best అని చెప్పి చిన్నగా నవ్వి ఫ్లాట్లోకి వెళ్ళి డోరు వేసేసుకుంది శిరీష. కారిడార్లో చీకట్లో ఒక్కడు అచేతనంగా నిలబడిపోయాడు బాలు. 25 ఏళ్ల క్రితం దూరమైన మనిషిని ఎలా వెతకాలి? ఇది రంగనాథ్ ముందున్న ప్రశ్న. ఈ ప్రశ్న వెనకే కాలంతో పాటు గత జీవితపు జ్ఞాపకాల పొరల్లోకి వెళ్తూ ముందుకు అడుగులేశాడు. తన చెల్లెలు నీలిమ ఆచూకీ కోసం వెతుకుతూ అలా అలా ఎక్కడో మురికివాడల్లో మిషన్ కుట్టుకుంటూ బతుకుతున్న క్లాస్మేట్ రజియా ఇచ్చిన సమాచారంతో అక్కడికి చాలా దూరంలో ఉన్న చిన్న టౌన్లో అడుగుపెట్టాడు రంగనాథ్. దిగువ మధ్యతరగతి ప్రజలు నివసించే కాలనీలో అంగన్వాడీ ఆయా లక్ష్మి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆంటీ లేదుగా అంటూ రంగనాథ్ని అనుమానంగా చూసిందామె. అంటే? దిగజారుతున్న ఆశని కూడగట్టుకుంటూ అడిగాడు. నీలిమ ఆంటీ చనిపోయింది, చాలా కాలమైంది చెప్పింది లక్ష్మి. రంగనాథ్ గుండె ఒక్కసారిగా ఆగినట్లయింది. 25 ఏళ్ల కిందట చివరిసారిగా జీవితం నుండి వెలివేయబడిన నీలిమ ఎక్కడో అందరిలాగే క్షేమంగా తన బతుకు తాను బ్రతుకుతుంటుందనే ఆశ ఒక్కసారిగా కుప్పకూలింది. నీలిమ భర్త కొడుకు మాటలు వెతుక్కున్నాడు రంగనాథ్. అంకుల్కి ఆరోగ్యం పాడైతే తన కిడ్నీ ఇచ్చింది. అయినా లాభం లేకపోయింది, చనిపోయాడు. తర్వాత కొడుకుని హాస్టల్లో చేర్పించి వెంటనే మంచం పట్టింది. మళ్ళీ హాస్టల్ ముఖం చూడలేదు. ఓ రోజు మా ఇంట్లోనే ప్రాణం పోయింది. కొడుకు ఎవరో హాస్టల్లో కూడా సరిగ్గా చెప్పలేదు అంది లక్ష్మి. కాళ్ల కింద నేల కుంగిపోతున్నట్లే అనిపించింది రంగనాథ్కి. ఇంతకీ ఆంటీ ఏమవుతుంది మీకు? తను నీలిమ, నా చెల్లెలు అంటూ మాటలు రానట్లుగా అక్కడే నేల మీద కూలబడిపోయాడు రంగనాథ్. చెట్టంత మనిషి దుఃఖంతో కదిలిపోయి కుప్పకూలడంతో లక్ష్మి కళ్ళు చెమర్చాయి. ఎవరినో ప్రేమించిందని ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు తను. భర్తను కోల్పోయి కొడుకును హాస్టల్లో చేర్చి అనారోగ్యంతో అనాథలాగా కన్నుమూసింది నీలిమ. అంత కష్టంలోనూ పుట్టింటి వైపు చూడకుండా జీవితంతో యుద్ధం చేస్తూ అలసి చనిపోయిన నీలిమని తనెందుకు దూరం చేసుకున్నాడు? ఇన్నాళ్ళు ద్వేషించాడు, ఎలా మర్చిపోయాడు అసలు? తను మనిషేనా? రంగనాథ్కి దుఃఖం ఆగలేదు. ఎగ్జిబిషన్కి వెళ్దామని గొడవ చేస్తుంటే స్వప్నతో కలిసి వచ్చాడు బాలు. జెయింట్ వీల్ తిరుగుతుంటే బాగా పైకి వెళ్ళిన బాక్స్ మళ్ళీ ఒక్కసారిగా కిందకి దిగుతూ థ్రిల్లింగ్గా అనిపించింది ఇద్దరికీ. సరిగ్గా అప్పుడు ఆమెకు నీలిమ గురించి చెప్పేయాలనిపించింది బాలుకి. కిందకి దిగిన జెయింట్ వీల్ బాక్సు తిరిగి పైకి వెళ్తుండగా నీలిమ గురించి, రంగనాథ్ ఫీలింగ్స్ గురించి చెప్పేశాడు బాలు.
అతను చెప్పడం పూర్తి కాగానే అప్పుడే పైకి చేరుకున్న జెయింట్ వీల్ బాక్స్ ఒక్కసారిగా కిందకి దిగసాగింది. స్వప్నకి తను కూడా ఆకాశం నుంచి అమాంతం కిందకి పడిపోతున్నట్లుగా అనిపించింది. భయాందోళనలు కలిగాయి. బాలు చేతిని ఇంతకు ముందు కన్నా గట్టిగా పట్టుకుంది. మాటలు రాని మూగదిలా మారిపోయింది. జెయింట్ వీల్ తిరగడం ఆగింది. కొన్ని క్షణాల్లో కిందకి చేరుకున్న బాక్స్లోంచి దిగుతుండగా, బాలు, నిన్ను వదులుకోలేను, నువ్వు లేకుండా బతకలేను, నీకోసం ఏమైనా చేస్తాను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అంది స్వప్న. అలా అంటున్నప్పుడు ఆమె కళ్ళల్లోంచి నీళ్లు చెంపల మించి జారిపోతున్నాయి. నీలిమని వెతుక్కుంటూ వెళ్ళిన రంగనాథ్ సర్వస్వం కోల్పోయినట్లుగా ఇంటికి చేరాడు. తలుపు తీసిన జానకమ్మ కొడుకును చూడగానే ఆశ్చర్యపడింది. ఏంట్రా రంగా, అలా ఉన్నావేంటి? క్యాంప్కి వెళ్తున్నానని చెప్పావు, ఏమైంది? ఆదుర్దాగా అడిగింది కొడుకుని. తల్లి అలా అడగగానే రంగనాథ్కి గుండెలోంచి దుఃఖం పెల్లుబుకింది. నీలిమ చనిపోయిందని చెప్పేయాలనిపించింది. కంట్రోల్ చేసుకుని బదులివ్వకుండా లోపలికెళ్ళిపోయాడు. తర్వాత అందరూ వెళ్ళిపోయాకెప్పుడో నిద్రలేచి వరండాలోకొచ్చాడు రంగనాథ్. పిల్లలు స్కూల్ కాలేజీలకి, వాళ్ళు ఆఫీస్కి వెళ్లడంతో అంతా నిశ్శబ్దంగా ఉంది. వరండాలో బాలు రూమ్ ముందు నిలబడ్డాడు. హాస్టల్కి వెళ్ళి నీలిమ కొడుకు గురించి వాకప్ చేయడం గుర్తొచ్చింది అక్కడ. తమ ఇంటి వరండాలో ఉండే బాలు కూడా ఇదే హాస్టల్లో పెరగడం. ఒకవేళ నీలిమ కొడుకు బతికే ఉంటే, ఒకవేళ బాలు అయితే? ఈ ఆలోచనకే రంగనాథ్ మనసంతా అదోలా మారింది. హాస్టల్లో అప్పటిదాకా పనిచేసిన ఫాదర్ చనిపోవడంతో నీలిమ కొడుకు ఎవరనేది రికార్డుల్లో వెతుకుతుంటే ఒకే రోజు హాస్టల్లో చేరిన ఇద్దరు అనాథ పిల్లల్లో ఒకడు బాలు అని తెలిసి తను షాక్కి గురవడం రంగనాథ్కి గుర్తొచ్చింది. ఆ ఇద్దరు పిల్లల్లో ఒకరు నీలిమ కొడుకు అనేది నిర్వివాదాంశం. కానీ ఒక పిల్లాడు 4 ఏళ్లకే చనిపోతే మిగిలింది బాలు మాత్రమే అనే నిజం తెలియడంతో రంగనాథ్ మనసు అంతా గందరగోళంగా మారింది. ఇంకేం చేయగలిగేది లేక ఇంటికి తిరిగి వచ్చాడు. వరండా గదిలో అద్దెకు ఉంటూ తన కుటుంబంలో ఒకటిగా కలిసిపోయిన ఒకవేళ నీలిమ కొడుకే అయితే అప్పుడేం చేయాలి? అలా అని నీలిమ కొడుకు కాకపోతే తల విదిలించాడు రంగనాథ్. అప్రయత్నంగా బాలు రూమ్ తలుపులు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. టేబుల్ మీదున్న పుస్తకాలు తీసి చూస్తుంటే లోపల పేజీల్లోంచి నీలిమ ఫోటో 25 ఏళ్ల నాటిది కింద పడింది. రంగనాథ్ గుండె జల్లుమంది. చప్పున తీసి చేత్తో పట్టుకున్నాడు. ఆ రోజు అటకమీంచి బాలు దిగినప్పుడు తను అతన్ని తిట్టింది ఈ ఫోటో చూసినప్పుడే. చెల్లెలి ఫోటోని కన్నార్పకుండా చూశాడు. ఫోటోలోని నీలిమ గతమంతా గుర్తు చేసి దుఃఖం పొంగేలా చేసింది. వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు రంగనాథ్. సరిగ్గా అప్పుడే వరండాలోకొచ్చిన జానకమ్మ వరండా గది తలుపులు తీసి ఉండడం, లోపల నుంచి ఎవరో వెక్కిళ్ళు పెట్టడం గమనించి రెండడుగులు ముందుకేసింది. అక్కడ లోపల నీలిమ ఫోటోని పట్టుకుని ఏడుస్తున్న రంగనాథ్ కనిపించాడామెకు.
కంగారుగా లోపలికెళ్ళింది. భుజం మీద చెయ్యేసి, రంగా, ఏమైందిరా నీకు? ఎందుకలా ఏడుస్తున్నావు అంది. తల్లిని చూడగానే ఏడుపు దిగమింగుకున్న రంగనాథ్ ఏమీ మాట్లాడకుండా నీలిమ ఫోటోని ఆమె చేతికిచ్చాడు. అమ్మా, నీలిమ లేదమ్మా, తనని వెతుక్కుంటూ వెళ్ళాను. నేను వెళ్లే లోపలే ఎప్పుడో ఈ లోకం విడిచి వెళ్ళిపోయిందమ్మా పూడుకుపోతున్న గొంతుతో చెప్పాడు రంగనాథ్. అయితే ఏదో ఒకరోజు ఇలా వినక తప్పదని మానసికంగా సిద్ధపడి ఉన్న జానకమ్మ కుంగిపోలేదు. కూతురి ఫోటోని నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయింది. తను వెళ్ళడం, నీలిమ జీవితం ముగిసిపోవడం, కొడుకు కోసం హాస్టల్కి వెళ్ళడం అన్నీ తల్లితో చెప్పడం మొదలుపెట్టాడు రంగనాథ్. కాలేజీలో ఎలా గడుపుతుందో, క్లాసులు ఎలా వింటుందో స్వప్నకి ఏమీ తెలియడం లేదు. దేని మీద ఆసక్తి కలగడం లేదు. ఇంతకు ముందు బాలుని తలుచుకోగానే ఆనందంతో పొంగే హృదయం ఇప్పుడు దుఃఖంతో కదిలిపోతుంది. బాలు లేని జీవితం గుర్తొస్తేనే ఇక బతకడం అనవసరం అనిపిస్తుంది. ప్రేమిస్తే ఇంత వేదన, దుఃఖం ఎందుకు కలుగుతాయని ఆలోచించింది. తన మనసులోని సంఘర్షణకి పరిష్కారం ఏమిటి, అది ఎలా తీరుతుంది అనే ఆలోచన కలిగింది. అప్పుడు ఆమెకి లైబ్రరీలోంచి తెచ్చిన బుక్లో దొరికిన ఉత్తరం గుర్తొచ్చింది. అజ్ఞాత వ్యక్తి ఎవరో రాసిన ఆ ఉత్తరం చదివాకే తన లోపల ఫీలింగ్స్కి, అయోమయానికి అర్థం తెలుసుకోగలిగింది. తనలో కూడా ప్రేమ ఉందని, ప్రేమించగలదని తెలుసుకుంది. మళ్ళీ అలాంటి ఉత్తరం దొరికితే, తన జీవితం ముందున్న విషమ ప్రశ్నకి సరైన సమాధానం దొరికితే అనిపించింది. లైబ్రరీ వైపు నడిచింది. ఎప్పట్లాగే రిఫరెన్స్ బుక్ చూస్తూ పేజీలు తిప్పుతుండగా ఒక పేజీలో మడతలు పెట్టిన గులాబీ రంగు కాగితం స్వప్నకి కనిపించింది. ఒక్కసారిగా ఆమెకు ఊపిరి అందినట్లనిపించింది. అదే ఆ ఉత్తరం లాంటిదే మళ్ళీ ఈ బుక్లో కూడా. ఆ బుక్ని అలాగే తీసుకెళ్లి రిజిస్టర్లో రాయించి కార్డాలోకెళ్ళి మడతలు పెట్టిన గులాబీ రంగు కాగితాన్ని విప్పబోతూ ఒక్క క్షణం ఆగింది స్వప్న. అప్పుడు ఆమెకి బాలు గుర్తొచ్చాడు. ఇంతవరకు చూడని నీలిమ గుర్తొచ్చింది. మనసంతా దిగులుగా మారింది. ఉత్తరాన్ని మడతలు విప్పకుండా అలాగే తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసింది. బయటికి నడవబోతుండగా మనసులో ఏదో ఆలోచన కలిగింది. తిరిగి కౌంటర్లోని లైబ్రరీ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి తన చేతిలోని రిఫరెన్స్ బుక్ని చూపిస్తూ, ఇది ఇంతకుముందు ఎవరు తెచ్చిచ్చారు అని అడిగింది స్వప్న. శ్రీకాంత్ ఫస్ట్ ఇయర్ క్యాజువల్గా బదులిచ్చాడు లైబ్రరీ అసిస్టెంట్. అతను ఉన్నాడా ఇక్కడ అడిగింది. ఆమె వైపు అదోలాగా చూసి దూరంగా టేబుల్ ముందు కూర్చుని ఏదో చదువుకుంటున్న శ్రీకాంత్ని చూపించాడాయన.